Hi hello welcome to Indian Knowledge University. మనం ఈరోజు గ్రూప్ ఫోర్కు సంబంధించి contiguos డిస్ట్రిక్ట్ క్యాడర్లో ఒక దాదాపుగా ఒక ఐదు వందల నలభై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇందులో ఏ జిల్లా వారు ఏ contiguos డిస్ట్రిక్ట్ క్యాడర్కి ఎలిజిబుల్ అనే విషయాన్ని అయితే సో దాని గురించి మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కూడా contiguos డిస్ట్రిక్ట్ క్యాడర్లో మీరు ఏ జిల్లానో ఆ జిల్లాకు సంబంధించిన contiguos డిస్ట్రిక్ట్ క్యాడర్లో వన్ ఆర్ టూ are three అని చెప్పి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి గురించి సంబంధించి మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఒకసారి చూసుకోవచ్చు మనం ఇక్కడ contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ వన్ కిందకి మాత్రం మనకు ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి అండ్ ములుగు ఇవైతే రావడం జరుగుతుంది. సో ఈ జిల్లా వారైతే ఈ జిల్లాలో ఏ జిల్లాలో కూడా ఏ ఒక్క పోస్ట్ ఉన్నా కూడా ఈ నాలుగు జిల్లాల వారు ఆ contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ కింద అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ టూకి సంబంధించి చూసుకుంటే మనకు నిజామాబాదు, నిర్మల్, జగిత్యాల అండ్ పెద్దపల్లి ఈ నాలుగు జిల్లాల వాళ్ళు సిడి టూ కిందకి రావడం జరుగుతుంది. అదేవిధంగా contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ త్రీకి సంబంధించి చూసుకుంటే మనకు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ అండ్ కామారెడ్డి ఈ ఐదు జిల్లాల వారు దీనికి రావడం జరుగుతుంది. మనకు ఫోర్ కిందకి చూసుకుంటే మనకు హనుమకొండ, మహబూబాబాద్ అండ్ వరంగల్ ఈ మూడు జిల్లాల వారు ఫోర్ కిందకి రావడం జరుగుతుంది. ఫిఫ్త్ కింద చూసుకుంటే contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ ఫిఫ్త్ చూసుకుంటే మనకి ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ఈ రెండు జిల్లాల వారు రావడం జరుగుతుంది. మనకు సిడి సిక్స్ కింద చూసుకుంటే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి అండ్ జనగాం ఈ నాలుగు జిల్లాల వారు. అదేవిధంగా contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ సెవెంత్ చూసుకుంటే హైదరాబాద్ ఒకటి మాత్రమే ఉంది సెవెంత్ కింద. అదేవిధంగా ఎయిత్ చూసుకుంటే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ రెండు జిల్లాలు రావడం జరుగుతుంది. contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ నైన్త్కు సంగారెడ్డి అండ్ వికారాబాదు. అదేవిధంగా contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ టెన్కు సంబంధించి చూసుకుంటే మహబూబ్నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్ అండ్ నారాయణపేట. ఇవి మన తెలంగాణలోని contiguos డిస్ట్రిక్ట్ క్యాడర్కి సంబంధించి భాగాలు, జోన్లు. ఇందులో చెప్పినట్టుగా ఏ జిల్లా వారికి సంబంధించిన వారైనా ఆ జోన్లో ఉన్నప్పుడు ఆ డిస్ట్రిక్ట్ క్యాడర్ కిందకి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా స్టేట్ క్యాడర్ పోస్టులు కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే ప్రధానంగా contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ వివరాల గురించి చెప్పే ప్రయత్నం చేశాను. నెక్స్ట్ వీడియోలో ఏ జిల్లాకు contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ కింద ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్టేట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మీ జిల్లాకు ఎన్ని పోస్టులు మొత్తం కేటాయించబడినాయి అనే విషయాలను అయితే నేను సపరేట్గా వీడియో చేశాను. సో కావాల్సిన వారు అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా జిఆర్ఎల్ లిస్ట్లో కూడా మీ జిల్లాకు సంబంధించి మీ కమ్యూనిటీలో మీది ఎంతో ర్యాంకు, అదేవిధంగా నీకంటే ఎంతమంది ముందున్నారు, మొత్తం మీ జిల్లాలో ఒక నూట యాభై మార్కుల పైన ఎంతమంది ఉన్నారు, నీ పొజిషన్ ఎక్కడుంది అనే విషయాన్ని కూడా సపరేట్గా వీడియో చేశాను. సో కావాల్సిన వారు అక్కడ చూసుకోవచ్చు. ఇది మనకు contiguos డిస్ట్రిక్ట్ కేడెర్ గురించి కొంత అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.